అవును.
మా మీద వీడు ఎప్పుడు అప్లికేషన్ పెట్టలేదు, వీడు చిన్నవాడు, చిన్న ఆర్టిస్ట్, వీడు ప్రెసిడెంట్ అయ్యాడు, ఒకసారి వెళ్దాం, వీడు ఇంతకాలం మనతో ఉన్నాడు వీడు అని వచ్చారు కదండి.
అవును.
అదంతా చెడగొట్టేశారన్న. అక్కడికి వెళ్ళాక అక్కడ నల్ల జెండాలు,
చి, చి, చి.
అక్కడ కులాలండి, అక్కడ కులాలు, అక్కడ నల్ల జెండాలు, అక్కడ పెంట, అంటే ఏదో చేసాం తృప్తి ఉంటుంది, నలిపేశారండి మొత్తం.
పోయింది,
అవును. నాకు మొన్న కూడా ఒక ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి, ఇలా చిన్న ఆర్టిస్టులు, కమెడియన్స్ వీళ్ళు వీళ్ళు ప్రెసిడెంట్లు అయితే ఏంటంటే, నాకు ఆయన్ని ఏమన్నారనిపించట్లే. 4 సార్లు ప్రెసిడెంట్ చేసిన వ్యక్తి, నాకన్నా వాళ్ళు గొప్పగా చేశారు ఆయన పొగిడే స్థితిలో ఉన్న వ్యక్తి, ఊరంతా ఆస్తులు పెట్టుకున్న వ్యక్తి, ఆయన పేరు మీద మూవీ ఆర్టిస్ట్ పెడితే నా అలాంటి వాళ్ళు నాకు ఇన్స్పిరేషన్ అంటే చాలా ఇష్టం. మళ్ళీ ఈ మాటలు కూడా ఉట్టు పుణ్యానికంటే శత్రువులు అయిపోతున్నాయి. మంచి పని చేద్దామని మనకి మన పని మనం చేసుకోవాలన్నాయి. ఇప్పుడు ఏంటంటే మనల్ని చేద్దామన్నా చేయనివ్వరు, వాళ్ళు చేయరండి.
అంటే అట్లా కాదు. అప్పుడు ఒకసారి దాసరి నారాయణరావు గారిని అడిగాను నేను ఇదే విషయం. ఆయన దగ్గరికి ఎవరు వచ్చినా కానీ ఏదో ఒకటి చేసి పెడతా ఉంటాడు. ప్రతి ఎలక్షన్లో ఇప్పుడు నువ్వు చెప్పావు, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఆయన ఏలు పెడతాడు, మా డైరెక్టర్స్లో ఏలు పెడతాడు, ప్రొడ్యూసర్స్లో ఏలు పెడతాడు, ఫెడరేషన్లో ఏలు పెడతాడు. ఇవన్నీ చూసి ఒకరోజు కూర్చోబెట్టి, సార్ మీకు ఎందుకండి ఇదంతాను, మీకు తెలుసా, మీరు మీ ఇంట్లోకి వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టి ఆ తలుపు దాటక ముందు మనకి వినపడతా ఉండగా మిమ్మల్ని బూత్ కామెంట్ చేస్తారు తెలుసు, విన్నా నాకు తెలుసు అన్నారు.
కామెంట్ చేస్తారు,
పద్మగారు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఆవిడ కూడా అన్నారు, నేను చెప్తున్నానయ్యా ఈయనకి అమ్మ, అప్పటికే ఆయన కొంచెం సినిమాలు తగ్గి కొంచెం ఖాళీగానే ఉన్నారు, వద్దు మనకి అయిపోయింది, చేసినంతకాలం చేసాం, ఇప్పుడు ఇటువంటి అవి పెట్టుకోవద్దని చెప్పానంటే ఆయన నాకు ఒకటి చెప్పాడు, భరద్వాజ మనం ఉన్నాము ఏదో చేస్తున్నాము అని కొంచెం సూపర్వైజ్ చేస్తున్నాము అనే భయం ఉంది కాబట్టి ఇంకా కొంతవరకు జరుగుతుంది, లేకపోతే ఇది కూడా జరగదు, ఎంతోమంది ఇబ్బంది పడిపోతారు. అందరికీ మనం న్యాయం చేస్తామని చేయలేం, మనం చేసేదంతా న్యాయం అని కూడా నేను నమ్మట్లా.
అవును,
బట్ మనం ఉన్నాము అనుకున్నప్పుడు ఇప్పుడు మొత్తం ఎక్స్ప్లోయిట్ చేసేవాడు కొంత తగ్గిస్తాడు, ఆ భయం అన్న ఉంటుంది. అందుకని మనం కంటిన్యూ అవ్వాలి అంతే తప్ప నాకు దీంట్లో ఇప్పుడు నాకేమన్నా పదవి ఇస్తారా, ఇప్పుడు ఎవడన్నా ఇస్తాడా, ఇస్తే నాకేమన్నా వస్తుందా, నేను చేయాల్సినంత చేశాను కదా అని ఆయన చెప్పారు. నేను అనేది నీకు కూడా అంతే, నీకైనా నాకైనా ఎవరైనా మనం చేసినంతకాలం చేస్తున్నాం, మనం సర్వీస్ చేశాం కాబట్టి చేసాం, మనం ధైర్యంగా తప్పేం చేయలేదు ఎవడం, చేశాం కాబట్టి మనం ఆ కంట్రోల్లో ఉంటే, ఆ సొసైటీలో ఉంటే బాగానే ఉంటుంది. చూస్తున్నారు వీళ్ళు అనే భయం ఉంటుంది అంతకంటే.
భయం ఉంటుంది.
అవును.
అంతే తప్ప ఎందుకు మళ్ళీ ఏలు పెట్టాలా, కాలు పెట్టాలా అని.
అవునండి. అవును. ఏం లేదు సార్. ఇప్పుడు భరద్వాజ్ గారు, Shivaji Raja, ఇంకొకరు ఇంకొకరు శుభ్రంగా 2 ఓట్లు తింటున్నారు, హ్యాపీ పడుకుంటున్నారు అనుకుంటే మనం దేని గురించి పట్టించుకోక్కర్లేదండి.
అవును.
కానీ పేదోళ్ళు ఉన్నారు. ఈ 1000 మంది ఆర్టిస్టుల్లో ఒక 400 మందికి ఫుడ్ ఉండదండి.
అవును.
ఇప్పుడే నేను చెప్పొద్దండి, టక్కన మా ఇంటికి రండి, ఒక్క లేనోడని మా ఇంట్లో ఉంటాడు.
అవును.
పైగా 7-8 మంది చిరంజీవి గారి దగ్గర నుంచి నా వరకు 7-8 మంది ప్రెసిడెంట్లు చేశాం కదండి.
అవును.
ఎవరి దగ్గరికి అంత కంఫర్ట్గా ఎవరు వెళ్ళారండి ఆర్టిస్ట్? వెళ్ళగలరండి?
వెళ్ళలేరు.
కదండి,
వెళ్ళలేరు. ఇంపాసిబుల్.
నా దగ్గరికి వచ్చి నేను లోపల బెడ్రూమ్లో ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకొచ్చి మళ్ళీ వచ్చి హాల్లో కూర్చునే అంత క్లోజ్ అండి. నేను చెప్పి 400 మందికి ఉందండి. ఏ అంటే వాళ్ళు ఏంటంటే నన్ను ఒక ఆర్టిస్ట్ గాను ఒక ప్రెసిడెంట్ గాను చూడండి, Shivaji Raja అన్నాడు ఆ లేని ఆర్టిస్టులు ఎవరు ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్ గాని చూస్తారు. లేకపోతే నేను ఎలా అవుతానండి ప్రెసిడెంట్? ఇన్ని దాటుకుని, ఇన్ని హర్డిల్స్, ఇన్ని టెంకలు, ఇంత ముదరలను దాటుకుని, మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో ఇన్ని రాజకీయాలు దాటుకునండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేని వ్యక్తి, అంత పెద్ద హీరోగా ఎలగబెట్టింది ఏమీ లేని వ్యక్తి అక్కడ ప్రెసిడెంట్ అవడం ఇంపాసిబుల్ అండి.
ఇంపాసిబుల్.
పైగా యునానిమస్గా అవటం అనేది ఇంకా ఇంపాసిబుల్.
అవును.
ఏ విధంగానే నా ప్లస్ పాయింట్లు లేవండి అక్కడ. మీరు కులం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, అన్నీ మైనస్ ఫైనాన్స్గా, ఓ ఇమేజ్గా, కులం వైజ్, క్యాస్ట్ వైజ్గా ఎలా చూసినా మైనస్లే.
అవును.
ప్రెసిడెంట్ ఏంటంటే నా మీద నమ్మకం పెట్టే కదండి. మీ మీద ఏ నమ్మకం ఉంటే అన్న ఇన్ని పోస్టులు చేశారు మీరు. మీకన్నా చాలా పెద్దోళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు.
ఇంకా చాలా మంది. అవును. అవును.
దాసరి నారాయణ కన్నా పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇండస్ట్రీలో?
లేరు.
వాళ్ళు కూడా ఢీకొన్న వాళ్ళే కదా, మీరు నేను కూడా, నేను కూడా రివర్స్ అయిన ఉన్నా కదా ఆయనకి.
అవును. అవును.
లాస్ట్ మూమెంట్లోనండి ఆయన హాస్పిటల్లో ఉండగా ఇప్పుడు నాకు ఎంత గుర్తు, రెండు చేతుల్లో పట్టుకుని ఇంత మంచోడిని నిన్నాళ్ళు ఎలా వదిలేసుకున్నాను రా నేను అన్నాడండి. ప్రతిరోజు ఇల్లు ఉన్నాను కిమ్స్ హాస్పిటల్ ఉంటే, ప్రతి ఎక్కడ షూటింగ్ అయినా సరే.
హుహు.
ఆ టైంలో నాది అమ్మమ్మ గారికి లేదు షూటింగ్ జరుగుతుంటే ఇలా ఇల్లండి, ఇటు నుంచి అలా ఫిలిం సిటీకి వెళ్ళామండి.
హుహు.
ఆయన వాళ్ళని అడిగేవాడండి, సుధాకర్ గారు ఎవరు, సుధాకర్ గారు వేరే ఎవరు ఉండేవారు, ఇవాళ ఏంటి రాజా రాలేదు, ఇవాళ ఏంటి రాజా రాలేదు.
హ్మ్.
ఆయనతోనే అందరికీ స్కూటర్లు ఇప్పించానండి.
హ్మ్.
ఏంటి ఆయన బెడ్ మించి బయటకు వచ్చి కూర్చుంటే మనోళ్ళు మన నాయుడు వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరినీ తీసుకెళ్ళి లాస్ట్ మినిట్లో మాత్రం ఆయన నాకు, ఆయన ఎంత గొప్పవాడు ఆయన పోయాక తెలిసింది విచిత్రం ఏంటంటే.
హ్మ్. అవును. <chuckles> ఆయనకి అదొకటి ఉంది. ఎవరన్నా 4 రోజులు కనపడకపోతే ఇప్పుడు రెగ్యులర్ కలిసేవాళ్ళు కలవలేదు. ఇప్పుడు నీకు కేవీ చలం గారు నాకు బాగా గుర్తు. కేవీ చలం గారు నేను రేలంగి నరసింహారావు ఎందుకో ఆయన సాల్ట్ హౌస్‌లో షూటింగ్ జరుగుతుంటే వెళ్ళాం. ఆయన షూటింగ్ మేము సాల్ట్ హౌస్ వెళ్ళాం మద్రాస్. ఆయన కలుద్దాం. వెళ్తే వెళ్ళగానే ఏంటా ఇటు వచ్చారు అని కాకుండా ఏమైనా చలం కనపడ్డాడు అన్నాడు. కేవీ చలం ఆయనకి రోజు పొద్దున్నే కలుస్తాడు.
ఆ దాటి వచ్చినాక
కలిసేవాడు ఎప్పుడు. ఆ రోజు కలవలేదంట. నేను వెళ్ళాను, మురళీమోహన్ గారు కూడా ఎక్కడి నుంచి ఎందుకు వచ్చాడు ఆయన. సో కలవలేదన్నాడు. నాకు తెలియదు సార్ అసలు కేవీ చలం నాకెందుకు కలుస్తాడు, అసలు ఆయన ఎందుకు అడిగాడు, అడగటమే కేవీ చలం కలిసాడు కలవను. అక్కడి నుంచి ఆయన లేదయ్యా ఏదో అయ్యిందయ్యా, వాడు పొద్దున్నే వస్తాడు లేకపోతే రాకుండా ఉండడు, ఏమైందో చూడండి అయ్యా అన్నాడు. ఆయన షూటింగ్లో ఉన్నాడు అనమాట. ఇక నేను, మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు అక్కడి నుంచి బయలుదేరిపోయి తల ముగ్గురు మూడు కార్లు వేసుకుని సిటీకి వచ్చేసి మొత్తం ఊరంతా తిరగటి, పోలీస్ స్టేషన్లు, హాస్పిటల్ తిరగటం మొదలెట్టినాం. తిరిగి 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 తిరిగితే ఫైనల్గా మోహన్ బాబు గారు మురళీమోహన్ గారు ముందు జనరల్ హాస్పిటల్లో లాస్ట్ 6-5 గంటలకు 6ంటికో బాడీ కనపడిందని ఫోన్ చేశారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.